బాబుకు రెస్ట్ అనే ఒక వార్తను మాత్రం ఈనాడుకు కౌంటర్గా సాక్షి ఇచ్చింది. ఈనాడుకు కౌంటర్గా బాబుకి రెస్ట్, ముప్పై ఐదేళ్లుగా పోటీ చేస్తున్నారు, విశ్రాంతి అవసరం అన్న భార్య, ఈసారి కుప్పంలో పోటీ చేయాలనుకుంటున్నాను అంటూ భువనేశ్వరి గారు నిన్న వ్యాఖ్యలు చేశారు. భువనేశ్వరి చేసిన వ్యాఖ్యలు ఆ తర్వాత కొనసాగింపుగా ఏమన్నారంటే సరదాగా అంటున్నాను అన్నారు. ఈ వ్యాఖ్యల్ని ఇప్పుడు ప్రధాన శీర్షికలో ఇక్కడ పెట్టడం జరిగింది సాక్షి. ఈ మాటల వెనుక కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం చంద్రబాబుదే. సిద్ధం సభలకు వెల్లువలా వస్తున్నటువంటి జనాన్ని చూసి వెన్నులో వణుకు, అధికారం అటుంచి కుప్పంలో ఓడిపోతే పార్టీయే ఉండదని బెంబేలు. దీంతో కుదిరితే వేరొక చోటు నుంచి, లేకుంటే నాన్ ప్లేయింగ్ కెప్టెన్గా ప్రతిస్పందన చూసేందుకు భార్య ద్వారా అలా మాట్లాడించిన బాబు కుప్పంలో పడిపోయిన నారావారి గ్రాఫ్, సొంత నియోజకవర్గానికి నీళ్లు నీళ్లు కూడా ఇవ్వలేదని ఆగ్రహిస్తున్న జనం అంటూ ఇక్కడ ఏదైతే నిన్న భువనేశ్వరి చేసినటువంటి కామెంట్స్ని సెన్సేషనలైజ్ చేస్తూ సాక్షి పత్రిక ప్రచురించింది. ఈనాడు ఏం ప్రచురించింది? అక్కడ ఇసుక అక్రమ తవ్వకాలు జరుగుతూ ఉన్నాయని చెప్పేసి దాని కౌంటర్గా సాక్షిలో అయితే రాలేదు, మేబీ రేపు వస్తుందేమో మరి.